వ్యవసాయ మిర్చి మార్కెట్లో తెలంగాణ రైతు సంఘం సమితి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఉదయం జెండా పాటను అడ్డుకొని మిర్చి గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. మిర్చి కింటకు ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మార్కెట్లో జెండా పాట పన్నెండు వేల రూపాయలు నిర్ణయించడంపై రైతు సంఘం సమితి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చైనా కొనుగోలు మిర్చిలో తేమ శాతం చూపుతూ కొర్రీలు పెట్టడంపై మండిపడ్డారు. ఖమ్మం మిర్చి మార్కెట్లో రైతులు దోపిడీకి గురవుతున్నారని రైతు సంఘం నాయకులు ఆరోపించారు. మిర్చి ధరపై రైతు సంఘం నాయకులు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్తో చర్చలు అనంతరం పద్నాలుగు వేల రెండు వందలకు మిర్చిని కొనుగోలు చేసేందుకు అంగీకరించారు. రైతులకు న్యాయం జరిగే విధంగా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ఉద్యమం చేస్తామన్నారు. పండించిన పంటకు మంచి ధర రాకపోతే రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుందని హెచ్చరించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా చూడాలన్నారు.
దోపిడీని, మిర్చి రేటు విషయంలో రైతు జరిగే అన్యాయాన్ని, మిర్చి రేటు విషయంలో రైతు జరిగే అన్యాయాన్ని, మిర్చి రేటు విషయంలో రైతు జరిగే అన్యాయాన్ని, మిర్చి రేటు విషయంలో రైతు జరిగే అన్యాయాన్ని చెల్లించాలి. మిర్చికి కింటాకి ఇరవై ఐదు వేల రూపాయల రేటుని చెల్లించాలి.
మీరు మీరు ఆలోచన చేయండి, మీరు చెప్పండి.
మీకు మన మంత్రి గారు స్వతహాగా వ్యవసాయదారుడు, మంత్రి గారు కోరుకునేది ఏంటంటే ఏదైనా కానీ రైతుకు న్యాయం చేయాలనే ఆలోచనే మంత్రి గారికి ఉంటుంది.
అంతే కదా. అవును,
మంత్రి గారిని పాటించడానికే మేము ఉన్నాం తప్ప వేరే ఆలోచన
నేను నేను మీకు ప్రత్యేకంగా చెప్తాను, నేను ఆధారాలు తెలియదు, అందుకనే మంత్రి గారి దగ్గరికి వెళ్తాను. నిన్న మొన్న రెండు రోజులు చూసినా, మొన్న ఏడుగురు ఉన్నారు, నిన్న ఐదుగురు ఉన్నారు, ఇవాళ ఇద్దరు కూడా లేరు. మరి ఇంత వంద మంది ఉంటే కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా బయస్ రాకపోతే మరి రేట్ ఎట్లా వస్తుందండి? అసలు జెండా పాటలు కొనరు మీరు, అదొక భాగం, కనీసం అది ఉండాలి కదా. ఇది ఇది బాగలేదు మార్కెట్, ఇంత దారుణం ఉంటుంది.
మీరు సెక్రటరీ గారు సెక్రటరీ గారు మీరు రేపటి నుంచి పాట పెట్టేది మొత్తం వీడియో షూట్ చేయండి.
ఉన్నది వీడియో షూట్ ఉంది.
రోజు చేయండి, మీరు లైవ్ లో ఇవ్వండి. ఎంతమంది ఖరీదారులు పాల్గొంటున్నారో మీకే అర్థమైంది. ఎందుకంటే మేము మామూలు ఆషామాషిగా ఇంత పొద్దున్నే ఏం పని లేక రైతు నాయకులందరూ తెల్లారుజామున లేచి రావు. ఒక వారం రోజుల నుంచి రైతులే మాకు చాలా తీవ్రంగా జరుగుతుందని చెప్పి రమ్మంటే రావు.
రమ్మంటే కూడా మేము వస్తే గొడవ అని చెప్పి ఆగుతుంది. పదమూడు వేల రెండు వందలు కొట్టేశారు మీరు రాకముందు. మీరు గొడవ చేసి
లేదు సార్, లేదు సార్, పద్నాలుగు వేల వంద సార్.
లేదు సార్, పద్నాలుగు వేల ఒక వంద సార్, పద్నాలుగు వేల ఒక వంద సార్
అది తప్పు సార్. సార్ సార్
మరి ఉందిగా అక్కడ మీరు పెట్టే
కొట్టేసింది.
రేవంత్ గారు సార్,
పాట
లేదు
సార్ అది తప్పు సార్.
రికార్డ్ చేయలేదు, జెండా పాట రికార్డ్ చేయలేదు.
లేదు సార్,
సార్ అది తప్పు.
పద్నాలుగు వేల వంద దగ్గర
నేను పద్నాలుగు వేల
పద్నాలుగు వేల ఒక వంద మనం కొట్టేసింది.
పద్నాలుగు వేల వంద. అరే అందరు ఉన్నారు కదా సార్.
పద్నాలుగు వేల ఒక వంద సార్.
నిన్న అడగండి, నిన్న పద్నాలుగు వేలు అయింది, పద్నాలుగు వేలు అయింది సార్ మొన్న శుక్రవారం, శుక్రవారం పద్నాలుగు వేలు అయింది, శని ఆదివారం సెలవు.
ఎవరినైనా అడగండి, మీరు ఎవరినైనా అడగండి. పద్నాలుగు వేలు అయింది సార్. నిన్న పద్నాలుగు వేలు అయింది శుక్రవారం, శనివారం ఆదివారం సెలవు.
ఇవాళ ఎక్కువ వస్తుంది, రైతులు కూడా ఎక్కువ వస్తుంది, రెండు రోజులు సెలవు కదా మార్కెట్. లేదు, చైనాలో డిమాండ్ లేదని చెప్తున్నారు, కానీ ఇంత సగానికి సగం డిమాండ్ ఒకసారి పడిపోద్దండి. ఇవాళ మీరు రాకముందు పదమూడు వేల రెండు వందల వాడినటువంటి పాట ఒక్కసారి వెయ్యి రూపాయలు ఎట్లా పెరిగిద్దండి? ఎట్లా పెరుగుతుంది నిజంగా నష్టం వచ్చి డిమాండ్ లేకపోతే? పది నిమిషాల్లో పది నిమిషాల్లో పన్నెండు వందల రూపాయలు పెరిగిద్దా? డిమాండ్ ఎంతలోకి వచ్చిందా?
అంటే ఇది కావాలని దోపిడీ చేస్తున్నారు. మేము రావటానికంటే ముందు పదమూడు వేల పదమూడు వేలకు కొట్టేశారు పాట. ఇదేంటని అడిగితే మళ్ళీ పాట పెడతామని మళ్ళీ పాట పెట్టి పద్నాలుగు వేల రెండు వందలు అన్నారు, పన్నెండు వందలు పెంచారు.
పన్నెండు వందలు పెంచారు.
నిజంగా వాళ్ళకి నష్టం వస్తే ఇది ఏడు నుంచి వస్తుందండి? నష్టం కాదు, ఇది కృత్రిమంగా ఈ రేట్ లేకుండా చేసి రైతుల్ని దోపిడీ చేయడానికి ఇవాళ బయర్స్ కానీ వీళ్ళందరూ కూడా వ్యవహారం చేస్తున్నారు. అందుకని దయచేసి ఇవాళ మేము వ్యవసాయ మంత్రి గారిని కూడా ఇవాళ కలుస్తాం. ఈ మార్కెట్ దుస్థితిని వాళ్ళకి వివరించి రైతుకు న్యాయం చేయాలని చెప్పి కోరుతాం. ఇవాళ మార్కెట్ అధికారులు చేస్తున్నటువంటి ఈ వ్యవహారాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్య పరిష్కారం చేయకపోతే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా ఈ రైతుకు న్యాయం చేసేంత వరకు కూడా పోరాడతాం. మీ రైతాంగం కూడా మీరందరూ ఇట్నే ఉంటే, అలసత్యంగా ఉంటే, మన మధ్య ఐక్యత లేకపోతే పార్టీలు అవసరం లేదు, రాజకీయాలు అవసరం లేదు. రైతుకు న్యాయం జరగాల. రైతుకు న్యాయం జరిగేదానికోసం పార్టీలకు అతీతంగా అందరం ఐక్యమైదాం. రైతుల ఐక్యత ఉంటే ఏదైనా సాధించుకోగలుగుతాం. ఇవాళ ఢిల్లీలో రైతాంగం పోరాటం చేస్తే నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు దిగొచ్చారు. ఇవాళ అందుకని రైతులు ఐక్యంగా ఉండాలా, పోరాటాలకు సిద్ధం కావాలా, లేకపోతే మనకి ఆత్మహత్యలే మిగులుతాయి. ఈ విధంగా దోపిడీ చేస్తే పండించినటువంటి పంటకు కూడా ధర రాకపోతే, అందుకని ఇవాళ కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం రావాలని ఇవాళ రైతాంగం పోరాడుతుంది ఢిల్లీ సరిహద్దుల్లో. ఆ పోరాటానికి మనం అండగా ఉంటేనే, రైతులు అందరం కదిలితేనే రైతుకు న్యాయం జరుగుతుంది. లేకపోతే ఈ విధమైనటువంటి దోపిడీకే మనం రైతులు గురవుతాం. దయచేసి మేము రైతుల పక్షాన మార్కెట్ అధికారులకి, పాలక వర్గానికి మేము చేతులెత్తి జోడిస్తున్నాం. రైతులు ఇంత దోపిడీ గురి చేయొద్దు. మీరు రైతుల పక్షాన, పాలకవర్గం అంటే రైతులకు న్యాయం చేసేదానికోసం ఈ మార్కెట్ ఉంది. మార్కెట్ పెట్టినటువంటి ఉద్దేశం కూడా రైతులకి సరైనటువంటి ధర, వ్యాపారస్తులు దోపిడీ.